ఒకానొక గ్రామంలో ఒక గురువు తన శిష్యులకు జీవితానికి పనికి వచ్చే ఎన్నో విలువైన పాఠాల్ని నేర్పుతూ ఉండేవాడు. అందరు శిష్యులు ఆ గురువుగారు చెప్పే పాఠాల్ని ఎంతో శ్రద్ధగా నేర్చుకునేవారు. కానీ వారిలో ఒక్క శిష్యుడు మాత్రం అతను ఎంతో తెలివైన వాడైనప్పటికీ నేర్చుకోవాల్సిన వాటిపై అసలు దృష్టి పెట్టకుండా, చేయవలసిన అన్ని పనుల్ని చేయకుండా వాటిని వాయిదా వేస్తూ, ఎప్పుడూ కూడా ఊహాలోకంలో జీవిస్తూ ఎంతో నిర్లక్ష్యంగా తన జీవితాన్ని జీవించేవాడు. గురువుగారు ఎన్నోసార్లు చెప్పినా సరే అతను తన బద్ధకాన్ని, నిర్లక్ష్యాన్ని ఏమాత్రం విడిచిపెట్టలేదు. తోటి విద్యార్థులకు కూడా అతను ఏవేవో చెబుతూ ఉండేవాడు. నేను అది చేయగలను, ఇది చేయగలను, నేను అది సాధిస్తాను, ఇది సాధిస్తానని లేనిపోని గొప్పల్ని చెప్పుకుంటూ ఆశ్రమంలో తిరిగేవాడు. విద్యార్థులు కూడా అతని మాటల్ని ఏమాత్రం నమ్మేవారు కాదు. ఇది ఇలాగే సాగుతూ ఉండగా రోజులన్నీ రెప్పపాటు కాలంలో కదిలిపోసాగాయి. అతనితో పాటు చదువు నేర్చుకోవడానికి వచ్చిన శిష్యులంతా తమ విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకుని వారిళ్లకు వారు వెళ్ళిపోసాగారు. ఇదంతా గమనిస్తున్న అతనికి ఎంతో దుఃఖం రాసాగింది. అయినా సరే అతనిలో ఏమాత్రం మార్పు రాలేదు. ఒకరోజు గురువు ఆ యువకుణ్ణి దగ్గరికి పిలిచి, నేను చివరిగా నీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాను. దీన్ని నువ్వు సరిగ్గా సద్వినియోగం చేసుకుంటే నీ జీవితం మారిపోతుందని చెబుతాడు. అప్పుడు గురువుగారు కాసేపు మౌనంగా ఉండి ఆ యువకునితో మళ్ళీ ఇలా అంటాడు, నేను నీకిప్పుడు నేను ఇంతవరకు ఎవరితో పంచుకొని ఒక రహస్యాన్ని చెబుతాను అని చెప్పి తన చేతిలో మెరుస్తూ ఉన్న ఒక రాయిని ఆ యువకునికి చూపిస్తూ ఇలా అంటాడు, ఇది ఎంతో మహిమగల రాయి. ఈ రాయిని నువ్వు ఇనుముతో రాపిడి చెందించినట్లయితే ఆ ఇనుము మొత్తం బంగారంగా మారిపోతుంది. ఇదిగో ఈ రాయిని నీ వద్దే ఉంచుకో. నేనిప్పుడు పని మీద వేరే ఆశ్రమం వెళ్తున్నాను. నేను సరిగ్గా రేపు సాయంత్రం వేళకు ఇక్కడకు వస్తాను. అప్పుడు మళ్ళీ ఈ రాయిని నేను వెనక్కి తీసుకుంటాను. అప్పటి వరకు నీవు ఈ రాయిని సరిగ్గా సద్వినియోగం చేసుకుని వీలైనంత బంగారాన్ని సృష్టించుకుని నీ జీవితాన్ని మార్చుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆ గురువు. గురువుగారు తనకిచ్చిన అవకాశాన్ని ఎలాగైనా సద్వినియోగం చేసుకుని వీలైనంత బంగారాన్ని సృష్టించి అలా వచ్చిన బంగారంతో ఎన్నో ఆస్తులు కొనుక్కోవాలి. ఇంకా మిగిలి ఉన్న బంగారంతో మంచి వ్యాపారాన్ని స్థాపించి ధనవంతుడి కూతుర్ని పెళ్లి చేసుకుని మంచిగా పిల్లల్ని కని జీవితాన్ని ఎంతో సంతోషంగా జీవించాలి అని ఎన్నో కలలు కంటాడు. కాకపోతే బంగారాన్ని చేసేందుకు నాకిప్పుడు ఎంతో ఇనుము కావాలి. ఆ ఇనుముని నేను పక్క ఊరిలో ఉన్న సంతకు వెళ్ళి అక్కడ కొనుక్కొస్తాను అని అనుకుంటూ ఉదయాన ఆశ్రమంలో ఉన్న అల్పాహారం తిని తన కుటీరానికి వెళ్ళి అక్కడ ఒక చిన్న కునుకు తీస్తాడు. ఆ చిన్న కునుకు కాస్త గాఢ నిద్రగా మారి అతనికి సరిగ్గా మధ్యాహ్నానికి మెలకువ వస్తుంది. తమ గురువుగారు ఆశ్రమానికి రావడానికి ఇంకా రేపటి సాయంత్రం దాకా సమయం ఉంది అని అనుకుంటూ మధ్యాహ్నం భోజనం తిని బాగా నిద్రపోతాడు. ఆ నిద్రలో అతను ఎన్నో కలలు కంటాడు. అతను లేచి చూసేసరికి బాగా పొద్దుపోయి ఉంటుంది. అయినా అతను ఏమాత్రం కంగారు పడకుండా ఇంకా రేపు సాయంత్రం వరకు సమయం ఉంది. ఈరోజు బాగా పొద్దుపోయింది, అయినా ఏం పర్వాలేదు. ఈ రోజుకు విశ్రాంతి తీసుకుని రేపు ఉదయాన్నే నేను తప్పకుండా పనిని ప్రారంభిస్తాను అని అనుకుంటూ నిద్రలోకి జారిపోతాడు. బాగా తెల్లవారిపోతుంది. అయినా సరే అతను నిద్రలేవడు. అతను సరిగ్గా మధ్యాహ్న సమయానికి నిద్రలేచి, మా గురువుగారు సాయంత్రం వస్తారు కదా, అప్పటి వరకు చాలా సమయం ఉందని అనుకుంటూ మధ్యాహ్నం భోజనం చేస్తాడు. బాగా తినడంతో నిద్ర అతనికి ముంచుకొస్తుంది. ఆ తర్వాత పడుకుని బాగా నిద్రపోతాడు. లేచి చూసేసరికి బాగా సాయంత్రం అయిపోయి ఉంటుంది. అప్పుడు అతనికి అతను చేయవలసిన పని గుర్తుకొస్తుంది. వెంటనే లేచి పరుగు పరుగున తన కుటీరం నుండి బయటకు వస్తాడు. అప్పుడు అతనికి అక్కడ తన గురువు గారు కనిపిస్తారు. అతన్ని గమనించిన ఆ గురువు, ఏం నాయనా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ శిష్యుడు, ఇనుము తెచ్చుకోవడానికి వెళుతున్నాను గురువర్య అని బదులిస్తాడు. అప్పుడు ఆ గురువుకు అక్కడేం జరిగిందో అంతా అర్థమైపోతుంది. అప్పుడు గురువుగారు అతని చేతిలో ఉన్న అద్భుతమైన రాయిని వెంటనే తీసేసుకుంటాడు. దాంతో అతను అప్పటి వరకు కన్న కలలన్నీ కలలుగా మారిపోతాయి. అప్పుడు అతను గురువు గారిని బ్రతిమలాడుకోవడం మొదలు పెడతాడు. మీరు దయచేసి నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను ఎలాగైనా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నా జీవితాన్ని మార్చుకుంటాను అని అంటాడు. అప్పుడు ఆ గురువు, నేను నీకు ముందే చెప్పాను కదా, ఎవరికి ఇవ్వనటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని కూడా ఇచ్చాను. దాన్ని నువ్వు ఇచ్చిన సమయంలో సద్వినియోగం చేసుకోలేకపోయావు. దానివల్ల బంగారం లాంటి అవకాశాన్ని కూడా చేజార్చుకున్నావు అని అంటాడు ఆ గురువు ఎంతో కోపంగా. గురువుగారు, నా వల్ల పొరపాటు జరిగిపోయింది, దయచేసి నాకు మరొక అవకాశాన్ని ఇవ్వండి అని గురువు గారిని బ్రతిమలాడుకోవడం మొదలు పెడతాడు. నేను నీకు ముందే ఎవరికీ ఇవ్వనటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చాను. ఆ అవకాశాన్ని కూడా వృధా చేసుకుని ఒక అసమర్థుల్లాగా మిగిలిపోయావు. నేను నిన్ను ఈ ఆశ్రమంలో చేరినప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాను. నువ్వు ఏ పని చేయకుండా ఎన్నో ఊహల్లో విహరిస్తూ కాలాన్ని వృధా చేసుకున్నావు. అయినా కూడా నేను నిన్ను మార్చడానికి ఎంతో ప్రయత్నించాను. ఎన్నో విధాలుగా చెప్పి చూశాను. అయినా సరే నీలో ఏమాత్రం మార్పు రాలేదు. సరే అని అవన్నీ మర్చిపోయి నీకు 2 రోజులు సమయం ఇచ్చాను. ఈ చివరి రోజుల్లోనైనా నువ్వు మారుతావేమోనని నేను నిన్ను పరీక్షించాను. అయినా సరే నీలో ఏమాత్రం మార్పు రాలేదు. పైగా ఆ అవకాశాన్ని వృధా చేసి మరొక అవకాశం కోసం మళ్ళీ నన్ను బ్రతిమలాడుకుంటున్నావు. నేను ఒక్కటి చెబుతా, బాగా గుర్తుపెట్టుకో. జీవితంలో అవకాశాలనేవి ఎప్పుడూ మన కోసం సిద్ధంగా ఉండవు. అవి మన చెంతకు వచ్చినప్పుడే మన ఓర్పుతో నేర్పుతో వాటిని చేజిక్కించుకోవాలి. అలా కాదని వచ్చిన ఆ అవకాశాల్ని చేజార్చుకుంటే మళ్ళీ అటువంటి అవకాశం రావడానికి ఎన్నో సంవత్సరాలు పట్టవచ్చు. మరి కొన్నిసార్లు అయితే జీవితకాలం వాటి కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. ఈ విషయాన్ని నీ జీవితంలో నువ్వు బాగా గుర్తుపెట్టుకో. అవకాశాల కోసం ఎదురుచూడు. వచ్చిన ప్రతి అవకాశాన్ని చేజిక్కించుకో. లేదా నీ విజ్ఞతను పెంచుకొని కొత్త కొత్త అవకాశాల్ని సృష్టించుకో. అంతేకాని సోమరితనానికి బానిసైపోయి నీ జీవితాన్ని మాత్రం బలి చేసుకోకు.
ఇకనైనా నువ్వు నీ సోమరితనాన్ని వదిలిపెట్టేయి. నీ అర్థం పర్థం లేని ఊహల్లో విహరించడం మానేయి. నువ్వు ఎంతగా ఊహల్లో విహరించినా సరే చివరికి నువ్వు జీవించాల్సింది వాస్తవంలోనేనన్న సంగతిని అస్సలు మర్చిపోకు. ఇకపోతే కాలం అనేది అన్నిటికన్నా చాలా విలువైనది. నీ దగ్గర ఎన్ని సిరి సంపదలు ఉన్నా సరే కరిగిపోయిన కాలాన్ని అస్సలు వెనక్కి తీసుకురాలేవు. అలాగే నీవు నీ గడిచిపోయిన 2 రోజుల్ని అస్సలు వెనక్కు తీసుకురాలేవు. అలాగే నేను కూడా నీకు మరొక అవకాశాన్ని అస్సలు ఇవ్వలేను. ఇప్పటికైనా నువ్వు నా మాటల్ని బాగా అర్థం చేసుకో. ఈ మాటల్ని యథా నీ మనసులో నిత్యం స్మరిస్తూ ఉండు. నీ జీవితంలో నీకంటూ ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకో. దానికోసమే నిరంతరం పనిచేస్తూ ఉండు. ఏది ఏమైనా సరే నువ్వు చేస్తున్న పనిని మాత్రం అస్సలు వాయిదా వెయ్యకు. నీ అదృష్టాన్ని కాక నీ సాధనను నమ్ముకో. ఇలా కొంతకాలం నీ జీవితంలో నువ్వు చేస్తూ ఉంటే నీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని చెప్పాడు ఆ గురువుగారు తన విద్యార్థికి. అతను తన తప్పును తెలుసుకుని గురువుగారి కాళ్ళ మీద పడి క్షమాపణ వేడుకుంటాడు. ఇక నుంచి తన బద్ధకాన్ని విడిచిపెట్టి నిరంతరమైన సాధననే నమ్ముకుని తన జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలని దృఢంగా నిశ్చయించుకుంటాడు. అతను ఇంకా కొద్ది రోజులు అక్కడే ఉండి గురువుగారి దగ్గర ఎన్నో విలువైన పాఠాల్ని నేర్చుకుని జీవితానికి పనికి వచ్చే ఎంతో జ్ఞానాన్ని సంపాదించి ఈ సమాజంలో జీవించడానికి గురువు దగ్గర సెలవు తీసుకుని ఆశ్రమాన్ని వదిలి వెళ్ళిపోతాడు. అతి తక్కువ కాలంలోనే ఆ శిష్యుల్లో వచ్చిన మార్పును చూసి గురువుగారు కూడా ఎంతో సంతోషపడతాడు.